హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గుడ్ న్యూస్ అండి. మీరు ఎప్పుడెప్పుడు వస్తాయి రైతు భరోసా సంబంధించిన డబ్బులని ఇప్పట్లోనే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎవరికైతే రాలేదండి. అసలు కొంతమందికి అయితే వచ్చిన తర్వాత మరి కొంతమందికి ఆపేశారండి. చాలా రోజులు అవుతుంది. మన తెలంగాణలో నిజంగా రైతులకి రైతు భరోసా ఇస్తారా ఇవ్వదా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అందరు అనుకునే విధంగా అయితే మనకైతే ఉంది. కానీ ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మరోసారి వచ్చేసి మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఇది వచ్చేసి రైతులందరికీ అయితే గుడ్ న్యూస్ అనుకోవచ్చు. మనమైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మన తెలంగాణలో ఈ రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు పాయింట్ టు పాయింట్ మనం అయితే మాట్లాడదాం. కాబట్టి జస్ట్ మీరైతే లిస్ట్ వైగా మీకు అయితే చెప్తా. సో ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్లు అయితే చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు అయితే ఉన్నారో ఒక్కసారి కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ANU INFO YouTube ఛానల్కి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం దాటేసిన తర్వాత మొదటిసారిగా మనకైతే మరోసారి మన రైతన్నలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో రైతుల కోసం అయితే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మనకి మార్చి 31 తారీఖు లోపు అందరికైతే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇచ్చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మనకైతే హామీ అయితే ఇచ్చింది. కానీ ఆ మాత్రం వచ్చేసి మనకైతే ఏ మాత్రం చేయలేదండి. ఎందుకంటే హామీ ఇచ్చారు కానీ డబ్బులు అయితే మన ఖాతాలో అయితే రాలేదు. ఇప్పుడు ఏదైతే మనకైతే ఏప్రిల్ నెల అవుతుందో ఏప్రిల్ నెల కూడా అయిపోతుంది కాబట్టి మే 15వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ముందుగా ఒక 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికైతే వచ్చేస్తాయట. దాని తర్వాత ఎవరైతే కూలీలు అయితే ఉన్నారో 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఆర్థికంగా మేము కూడా సాయంగా ఉంటామని గతంలో చెప్పిన విధంగా చాలామంది అడుగుతున్నారండి. అదేవిధంగా 13,000 రూపాయలు ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళ కోసం కూడా గతం నుంచి ఎన్నోసార్లు అయితే చెప్పారు కౌలు రైతులకు డబ్బులు వస్తాయని. కౌలు రైతులకి అలాగే కూలీలకు వచ్చేసి మనకైతే యాసంగి పంట నుంచి ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదండి. వచ్చే వానాకాలం సీజన్ నుంచి అయినా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఓకేనా. మన తెలంగాణలో దాదాపుగా 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉందండి. ఈ భూమి అన్నిటికీ వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి మన ప్రభుత్వం దగ్గర సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడంతో జరిగిందండి. అందులో ఒక పంటకి 9,000 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయాలి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే వదిలారు కాబట్టి దాంట్లోనే 3,890 కోట్ల రూపాయలు అయితే జమ చేస్తారట. మిగతా డబ్బులు అయితే ఉన్నాయి. ఆ డబ్బులు కూడా మనకైతే అతి త్వరలో అయితే జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో తప్పకుండా మనకైతే ఈ నెల నుంచి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తాయంటే మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు.